ఆగో స్కూల్ పిల్లలు, ఆ రామారావు పటేల్ సార్ కూడా ఉన్నాడు, ఆగో జడ్పీటీసీ రమేష్ అన్న కూడా ఉన్నాడు, వెనక నాగభూషణం కరస్పాండెంట్ ప్రిన్సిపల్ కూడా ఉన్నాడు. ఏంది సంగతి అని అనుకుంటున్నారా? ఆ, అయితే ఈ పిల్లలందరూ మనకు నేషనల్ లెవెల్లా, స్టేట్ లెవెల్లా యోగా కాంపిటీషన్లో పాల్గొని గిట్లా సర్టిఫికెట్లు తీసుకొచ్చిల్లట. గంతేకాదు మెడళ్ళు కూడా తీసుకొచ్చిల్లట. గందుకే మన రామారావు పటేల్ సార్ ఆ పిల్లల్ని పిలుచుకొని గిట్లా శాలువలతోటి సన్మానం చేసి వాళ్ళకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఇంతకు ఎవరు ఈ పిల్లలే అని అనుకుంటున్నారా? ఆ, బాసర్లలో ఉన్నటువంటి నాగభూషణం స్కూల్ ఉన్నది కదా, అవి అక్కడ ఉన్నటువంటి ఒక ముగ్గురు నలుగురు పిల్లలు. గట్లనే మన బైసపట్నంలో ఉన్నటువంటి గౌతమి స్కూల్ ఉన్నది కదా, ఇగో అక్కడ ఉన్నటువంటి పిల్లలు. ఇక గట్లనే తానూరు మండలంలో ఉన్నటువంటి స్కూల్ పిల్లలను కూడా అక్కడ ఈ విధంగా ఇక్కడ సన్మానం చేసి వాళ్ళ యొక్క సర్టిఫికెట్లను చూసి వాళ్ళకు ప్రశంసలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే వాళ్ళ గురువు అయినటువంటి మల్లేష్ గారు ఈ విధంగా కష్టపడి ఆ పిల్లలకు నేషనల్లో, స్టేట్లో, ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్తూ ఈ ముదల్ నియోజకవర్గం యొక్క పేరును యోగా ముదల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతున్నటువంటి ఆ, టీచర్గా వెళ్తున్నాడు అన్నమాట. గీ గీ పెద్ద మనిషి ఇగో గీ ఇగో ఇగో ఈయన ఈయననే ఆ గురువు. ఇప్పటివరకు దాదాపు ఒక ఐదు వందలకు మీద యోగా పిల్లలకు ఇలేగం నుంచి తయారు చేసిందన్నమాట.
యోగా గురువు పది సంవత్సరాల నుంచి యోగాగా చెప్తున్నా. గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి మన ఉమ్మడి ఆదిలాబాద్ నిర్మల్ డిస్ట్రిక్ట్ నుంచి మా విద్యార్థులు జాతీయ స్థాయికి ఎంపిక అవుతున్నారు. ఆ, ఈ సంవత్సరము నిర్మల్లో జరిగిన రాష్ట్ర స్థాయి యోగా పోటీలలో మా విద్యార్థులు జాతీయ స్థాయికి ఎంపికైన జి మనీష్, బి అవినాష్, అలాగే చరణ్, సాయి, అవంతిక థర్డ్ సెకండ్ ప్లేస్ వచ్చిండు. సాయి మనీష్ ఇప్పుడు ఇరవై ఎనిమిది నుంచి జాతీయ స్థాయి యోగా పోటీలు విజయవాడలో జరుగుతున్నాయి. ఈ పోటీలకు ఇరవై ఎనిమిదికి ఆ, మన నిర్మల్ డిస్ట్రిక్ట్ నుంచి ఇద్దరు విద్యార్థులు వెళ్తున్నారు. సో మన ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు విద్యార్థులను అభినందించారు. చాలా సంతోషంగా ఉంది. సో ఇలాగే మా ప్రోత్సాహం ఉండాలని కోరుతున్నాను సార్.